సైడ్ జరగను.
సహస్రహేషం దేవం విశ్వాక్షం విశ్వం విశ్వం నారాయణ దేవాక్షరం పరం పదం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తే హస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మాకు కులదైవము దేవుడు, మాకు మల్లన్న అంటే చాలా ఇష్టము. మాకు అనుకున్నది అయ్యింది కాబట్టి ఇప్పటి నుంచి పెడదాం అనుకున్నాం. ఇప్పుడు గురించి పెట్టింది.
ఓకే స్వామి, ఏమి ఇచ్చారు ఈయన?
korameesam ఇచ్చారు, యాభై ఒక్క తులాలు ఇచ్చారండి.
యాభై ఒక్క తులాల వెండి korameesam. అన్న మీ పేరు?
మల్లేష్ యాదవ్,
మల్లేష్ యాదవ్. ఎక్కడి నుంచి?
వనస్థలిపురం,
వనస్థలిపురం, హైదరాబాద్.
వనస్థలిపురం
హైదరాబాద్.
హైదరాబాద్ వనస్థలిపురానికి చెందినటువంటి మల్లేష్ యాదవ్ గారు యాభై ఒక్క తులాల వెండి కోరమీసాల స్వామివారికి వెండి korameesaalu ఈ రోజు సమర్పణ అనేది చేయడం అనేది జరిగింది.
సమర్పణ చేశారు.
ఇప్పుడు ప్రస్తుతం మనం mulkalapalli mallanna స్వామి ఆలయం ఈ రోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా.